Raama Rajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన raama raajyam TV స్టూడియోకి ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త, త్రి జగద్గురు పీఠం వ్యవస్థాపకురాలు, వారసురాలు, చైర్మన్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని కొన్ని ఆధ్యాత్మికపరమైన అంశాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం అండి. చాలా సంతోషం ఇవాళ మీ ముందుకు ఇలా నేను రావటం. ముందుగా రామరాజ్యం మీడియా సభ్యులకి, యాజమాన్యం వారికి, అలాగే మన రామరాజ్యం టీవీని వీక్షించే ప్రేక్షకులందరికీ మా త్రిగురుపీఠం నుంచి శుభాశీస్సులు.
అమ్మ, ఈ మధ్య మాధ్యమాల్లో అవధూత, చాలామంది అవధూతలు ఉన్నారు. అవధూత అంటే ఏంటి? అలాగే mala pichamma గారు, mala pichamma తల్లి గారు అవధూత అంట చాలా మంచి వ్యక్తిగా పేరుగాంచారని విన్నాను. ఆమె మీ తాతగారితో ఉన్నటువంటి అనుబంధం ఏంటి? ఆ విశేషాలు వివరించండి.
చాలా సంతోషం అండి. అవధూతలు, మహాత్ములు ఎంతోమంది, యోగులు, సిద్ధులు, ఋషులు చాలామంది ఉన్నారు. అలా వాళ్ళందరూ మన పుణ్యభూమిని ఏలుతూ విరాళిల్లటం వల్లే మనం ఇంకా మన మనిషి యొక్క మనుగడ జీవితం అనేది ఇలా కొనసాగుతోంది అని మనం అనుకోవచ్చు. అలాంటి సిద్ధపురుషుల్లో, మహాయోగుల్లో, జ్ఞానిలో కురుమద్దాలి mala pichamma తల్లిగారు మనకి ఒక అవధూతగా మనకి కనిపించారు. ఈ కురుమద్దాలి అనే గ్రామము విజయవాడ నుంచి బందర్ వెళ్ళే హైవే రోడ్లో మనకి కురుమద్దాలి అనే ఒక గ్రామం తగులుతుంది. ఆ గ్రామంలోనే ఆవిడ పుట్టి అక్కడే అవధూతగా అవతరించి ఇవాళ ఆవిడకక్కడ ఒక గుడి కట్టి ఆవిడ్ని పూజించటం అనేది జరుగుతోంది. ఇది దాదాపు చాలా ఏళ్ల క్రితం, ఒక 70 ఏళ్ళు, 70-80 ఏళ్ల నాటి చరిత్ర. అయితే ఇప్పుడు ప్రహ్లాదుడు కనుక ఆ కడుపులో ఉండగానే ఋషాశ్రమంలో ఉండి ఎట్లా అయితే భగవద్భక్తిని అలవర్చుకున్నారో, అట్లాగే mala pichamma తల్లిగారు కూడా తల్లి గర్భంలో ఉండగానే వాళ్ళ మాల గూడెం అంటే అప్పుడు గూడాలు అని వేరేగా ఉండేవి కదండి, ఏ బజారుకు ఆ బజారే ఉండేది. అలా గూడానికి ఆనుకుని ఒక రామ మందిరం ఉండేది కురుమద్దాలు. ఇప్పటికీ ఉంది ఆ రామ మందిరం. ఆ రామ మందిరంలో ఎప్పుడు ఈ రాముని గురించిన భజనలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతూ ఉండేవన్నమాట. ఉన్నప్పుడు ఆ గూడానికి ఆనుకునే వీళ్ళు ఇల్లు ఆ రామ మందిరానికి ఆ గూడెంలో ఆనుకునే ఉండటం వల్ల ఎప్పుడు ఈవిడ కడుపులో ఉన్నప్పటి నుంచే ఆ పసిబిడ్డగా ఆ పిండంగా ఉన్నప్పటి నుంచే ఈవిడ అవన్నీ వినటం అనేది జరిగింది. వినటం అనేది జరిగి ఆవిడ పుట్టిన తర్వాత క్రమేపీ రామభక్తురాలుగా మారింది. తర్వాత ఆవిడ పెరిగి పెద్దదైన తర్వాత ఈ పొలంలో పనిచేసే కూలీలందరినీ ముఠా మేస్త్రి అంటారు. అంటే ఈ కూలీలందరినీ ఒక చోటకు చేర్చి ఎవరికి ఏ పొలానికి ఎవరిని పంపించాలి ఏమిటి అని ఈవిడ పంపిస్తూ ఉండేదన్నమాట ముఠా మేస్త్రిగా.
ముఠా మేస్త్రిగా పంపిస్తూ వాళ్ళతో పాటు ఈవిడ కూడా పొలాల్లో పనిచేసుకుంటూ మన భగవద్గీత సారాంశాన్ని మొత్తము ఒక పాట రూపంగా ఆధ్యాత్మికంగా ఆవిడ అద్భుతంగా గానం చేయటం, ఆ గానాన్ని ఈ కూలి పని చేసే వాళ్ళందరి చేత కూడా పాడించటం అనేది ఆవిడలో గొప్ప విశేషమైన
అంటే అక్కడ పని చేస్తూ వాళ్ళని ఆమె పాడుతూ అందరితో మమేకమైపోయింది అన్నాడు భగవద్గీత.
ఆ గానాన్ని మళ్ళీ చేయించటం కూడా భగవద్గీత సారాంశాన్ని అంతా ఆవిడ ఒక గాన రూపంగా ఆవిడ పాడేదన్నమాట. తర్వాత క్రమేపీ ఆవిడకి వివాహం వద్దు అని అంటున్నా కూడా ఆవిడకి వివాహం అనేది తల్లిదండ్రి చేయటము, తర్వాత ఒక పాప పుట్టటము, కారణాంతరాల వల్ల ఆ పాప కాలం చేయటము జరిగింది. అలాగే భర్త కాలం చేయటం కూడా జరిగింది. ఆవిడ ఎవరినైనా సరే మనుషులతో మాట్లాడేటప్పుడు పేరు పట్టి కాకుండా బొమ్మ బొమ్మ అంటూ ఉండేదన్నమాట. అంటే మనందరం భగవంతుడి యొక్క చేతిలో బొమ్మలము, ఆడేవాళ్ళము అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళని బొమ్మ అని పిలిచేది. అట్లా ఆధ్యాత్మిక చింతనతో ఉన్న ఆవిడ ఈ కూతురు పోవటం, భర్త పోవటం, ఏదన్నా కానీ ఆధ్యాత్మికత చింతన అనేది ఈ భగవద్గీత యొక్క సారాంశాన్ని ఆవిడ శరీరంలో నరనరాల్లోనూ వంట పెట్టుకోవటం వల్ల కానీ ఏదన్నా కానీ ఆవిడ ఒక యోగి స్థితికి వెళ్ళింది.
ఆకలింపు చేసుకోవడం.
యోగి స్థితికి వెళ్ళి అక్కడే ఉన్న శ్మశానంలోకి వెళ్ళిపోయి ఆవిడ పద్మాసనం వేసుకుని కూర్చుని అలాగే 3 సంవత్సరాలు ఉండిపోయారు.
అప్పుడు ఆమె వయసు ఎంత ఉండొచ్చు అమ్మా?
సుమారు ఉంటాయేమోనండి ఒక 35-40 ఏళ్ళు ఉంటాయి, అంతకన్నా ఎక్కువ ఉండవు. ఇంతలోనే ఇవన్నీ జరిగిపోయినాయి. అనేక కష్ట నష్టాలు ఆవిడ ఎదుర్కొంది. తర్వాత అక్కడ యోగిగా ఉండి 3 సంవత్సరాల తర్వాత ఒక్క ఎముకల గూడు చర్మం మాత్రమే ఉంది ఆ శరీరంలో. అసలు ఇట్లా బక్కగా ఉండిపోయి శరీరంలో ఉండిపోయి ఆవిడ 3 సంవత్సరాల తర్వాత లేచి ఊళ్ళోకి వచ్చింది. ఆవిడంతరికి ఆవిడ చనిపోయిందనే అనుకున్నారు. దగ్గరికి వెళ్ళేవాళ్ళు కాదు ఎవరు, భయపడేవాళ్ళు ఊళ్ళో గ్రామస్తులందరూ. లేచి ఆవిడంతరికి ఆవిడ వచ్చిన తర్వాత అందరికీ చెప్పేది మంచి చెడు అన్నీ జరగబోయేవి జరిగినవి అన్నీ ఆవిడ చెప్తూ ఉండేది ఆవిడంతరికి ఆవిడే. అయితే ఈ చిన్నపిల్లలు వీళ్ళందరూ తెలియక పిచ్చిది పిచ్చిదని రాళ్ళేసి కొట్టడం ఇట్లా చేయటం చేసేవాళ్ళు. తర్వాత ఏంటంటే వాళ్ళ వాళ్ళు కూడా ఎవరు ఆదరించాల, భయపడి కానీ ఏ కారణం చేత కానీ ఆదరించాల. అయితే ఆ ఊళ్ళో ఉన్న ఒక మోతుబరు రాజరాజేశ్వరమ్మ గారు అని ఒక ఆవిడ ఆవిడ యొక్క శక్తిని మహిమని గుర్తించి ఆవిడ్ని ఊళ్ళో ఒక చోట స్థిరంగా ఒక పాకేసి ఆ పాకలో ఉంచింది ఆవిడ. ఉంచి ఆవిడ ఆదరణ పాలన అన్నీ ఎట్లా 3 సంవత్సరాలు ఉండి ఎముకలు గూడుతో వచ్చిన మనిషి కదండి. ఆవిడ ఆలన పాలన చూసుకుంటూ ఆవిడ్ని సేవించుకుంటూ ఉండేది. పిచ్చమ్మ తల్లి గారు రామపట్టాభిషేకం ఫోటో ఇప్పటికీ అక్కడికి వెళ్తే చూడొచ్చండి, ఇంతే ఉంటుంది చిన్న సైజు ఫోటో. ఆ ఫోటోని ఆ గుడిలో పెట్టుకుని ఈ వచ్చిన వాళ్ళందరికీ ఈ మహిమలు చెప్తూ ఉండేది, జీవితాల గురించి చెప్తూ ఉంటే ఈవిడ రాజేశ్వరమ్మ గారు ఆవిడ సేవ చేసుకుంటూ ఉండి అలా క్రమేపీ ఆవిడ avadhuta అని చుట్టుపక్కల గ్రామాలకి తర్వాత దేశాలకి అన్నిటికీ కూడా ఎగబాకింది. ఇట్లా అవధూతట ఇట్లా 3 సంవత్సరాలు ఆవిడ ఆ శ్మశానంలో ఉండి ఆవిడ ధ్యానం చేసి తర్వాత వచ్చింది, ఇట్లా వాక్కులు చెప్తోంది, ఎక్కడెక్కడివి చెప్తోంది అని చెప్పి అందరికీ తెలిసింది.
తపస్సు చేసింది ఇలా అని అందరికి తెలిసింది అన్నమాట.
ఒకానొక టైంలో రమణ మహర్షుల వారు కూడా స్వయంగా కురుమద్దాలు వచ్చి ఆవిడ దర్శనం చేసుకోవటం, ఆవిడతో మాట్లాడటం అనేది జరిగిందండి.
ramana maharshi కూడా వచ్చారన్నమాట.
జరిగింది. అప్పుడు రమణ నీకు ఇంకా 3 జన్మలు ఉన్నాయి అని కూడా ఆవిడ చెప్పారని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ పరంపరలో ఇప్పుడు బందర్ దగ్గర పక్కపక్క ఊళ్ళేనండి, వాడవల్లి, కురుమద్దాలి, ఇలా అన్ని ఊళ్ళు ఉన్నాయి, చిన్న కాజని, క్రోసూరు అని అట్లా. అయితే ఇప్పుడు ఈ త్రిజగద్గురు పీఠం స్థాపించిన గురువుగారు శ్రీ సత్యానంద సరస్వతి స్వామి వారు సన్యాసాశ్రమం స్వీకరించకముందు గృహస్థాశ్రమంలో ఉండగా వాడవల్లికి కురుమద్దాలికి పొలాల్లోంచి గట్ల మించి దోవ ఉంది. అలా అంటే కొన్ని కిలోమీటర్లు ఉంటుంది. ఆ దోవను నడుచుకుంటూ వెళ్ళి ఎవరో అవధూతట కురుమద్దాల్లో ఆవిడ మంచి చెడు అన్నీ చెప్తున్నారట అని
ప్రచారం అయిపోయింది పూర్తిగా.
అప్పుడు పురాసుని నాకు తాతగారే ఆయన ఆ గట్ల మీద నడుచుకుంటూ వచ్చి అమ్మ దర్శనం చేసుకుని, అమ్మ నువ్వేమిటో చెబుతున్నావట, అందుకని నీకోసం నేను వచ్చాను, నాకేం చెప్తావో అని నన్ను అడిగితే, నీకేమీ చెప్పేది లేదురా, నీకేం చెప్పాలి అని అన్నారట అమ్మ. అన్నప్పుడు తాతగారు ఇదేంటి ఇలా అంటున్నారు అమ్మ, నీకేం చెప్పేది లేదు, నీకేంట్రా చెప్పేది అని అన్నారు. నాకు అంత యోగ్యతా సుకృతం లేదేమో అనుకుని బాధపడుతూ ఇంటికి తిరిగి వచ్చారు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత అలా బాధపడ్డారు, నాకు యోగ్యత లేదులే, నేను నాకేం చెప్పలేదు అని. తర్వాత కొన్ని రోజులు గడిచిన తర్వాత స్వామి గృహస్థాశ్రమంలోంచి సన్యాసాశ్రమం స్వీకరించి ఈ త్రిజగద్గురు పీఠాన్ని స్థాపించటం, అట్టాగే గండభేరి నరసింహస్వామి విగ్రహ ప్రతిష్ఠ చేయటం, ఇవన్నీ జరిగిన తర్వాత యోగులు, సిద్ధులు, మహాజ్ఞానులు ఒక మాట మాట్లాడితే దానికి పదార్థాలు వస్తాయి. ఒకే అర్థం కాదు, దానికి ఇంకొక అర్థం మనకు ఒకటి తోస్తుంది ఒక అర్థం, కానీ వారు మాట్లాడటం వల్ల చాలా రకాల అక్కడ అర్థాలన్నీ వస్తాయి. అప్పుడు తాతగారు చెప్తూ ఉండేవారు, వారు అప్పుడు అట్లా అన్నారు, కానీ ఈ పీఠ స్థాపన చేసి విగ్రహ ప్రతిష్టలన్నీ చేసిన తర్వాత ఆ రోజున ఆ మహాతల్లి చెప్పిన మాటకు అర్థం ఏమిటో నాకు ఇప్పుడు తెలిసింది.
ఇప్పుడు అర్థమైంది.
నీకేం చెప్పేది లేదురా అంటే నువ్వు అంత గొప్పవాడి అవుతావు, ఇలా ముందు ముందు నువ్వు ఇలా అవన్నీ చేయబోతున్నావు అన్న అర్థం అన్నమాట అది. నేను ఆ రోజున బాధపడుతూ నేను ఇంటికి తిరిగి వచ్చాను అనని. అయితేనండి ఆ రోజున మిగతా వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, mala pichamma తల్లి గారి యొక్క కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా కానీ, వాళ్ళ ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా గుర్తించలేనిది ఒక రాజేశ్వరమ్మ గారు గుర్తించటం వల్ల అట్లా ఒక ముఠా మేస్త్రిగా ఉన్న ఆమెకి ఈ రోజున కురుమద్దాలి గ్రామంలో ఆవిడ జీవ సమాధి అక్కడే. తర్వాత ఆవిడ నిర్యాణం పొందారు. ఆవిడ సమాధి అక్కడే, ఆవిడ సమాధి చేయమని చోటు అన్నీ చూపించారు, అక్కడే జరిగింది. అక్కడ ఒక దేవాలయ నిర్మాణం కూడా చేయటం జరిగింది. ఈ రాజేశ్వరమ్మ గారే కొన్ని ఆస్తులు అక్కడ అమ్మ పేరున కొన్ని ఆస్తులని ట్రస్ట్గా ఏర్పట్టి చేయటం జరిగింది. ఇప్పుడు ఒక వైభవం అండి అక్కడ. ఎన్ని లక్షల కోట్ల ఆస్తులు మనగూడినాయో, ఎంత వైభవంగా ఇవాళ విరాజిల్లుతోందో అసలు చెప్పటానికి అలిమి కానిదనమాట. కాబట్టి మహాయోగులు, జ్ఞానులు చాలామంది ఉన్నారు, చాలా ఉన్నతంగా తయారయ్యించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో మనకి ramana maharshi వారు, తర్వాత కురుమద్దాలి పిచ్చమ్మ తల్లి గారు, రాఘవేంద్ర స్వామి, షిరిడి బాబా గారు, ఆ పరంపరలో శ్రీ సత్యానంద సరస్వతి స్వామి గారు, అలా చాలామంది యోగులు జ్ఞానులు ఉన్నారు.
ఆ పరంపరలో వచ్చినటువంటి అమ్మవారు.
ఎవరైనా విజయవాడ ప్రాంతంలో గనక మనం ఏదైనా వెళ్ళినప్పుడు తప్పకుండా కురుమద్దాలి వెళ్ళి అమ్మ దర్శనం చేసుకోండి.
చాలా చక్కగా avadhuta గురించి, కురుమద్దాలి పిచ్చమ్మ తల్లి గురించి వివరించారమ్మా. ఇది ఎవరికి సామాన్యంగా ఎవరికి తెలియదు.
అవునండి, అవును.
ఇప్పుడు విజయవాడకు వెళ్ళిన తర్వాత అక్కడ కురుమద్దాలి చేరితే అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు.
బందరు బస్సే కనుక ఎక్కితే మనం కురుమద్దాలి టికెట్ తీసుకుంటే మధ్యలో దిగొచ్చు. తర్వాత ఏం జరిగిందంటే అండి, ఈ పిచ్చమ్మ తల్లి గారికి తర్వాత పిచ్చమ్మ తల్లి గారిని సేవించిన రాజేశ్వరమ్మ గారికి మళ్ళీ శిష్య పరంపర తయారయ్యి రాజేశ్వరమ్మ గారికి గుళ్ళు కట్టడం కొన్ని గ్రామాల్లో, పిచ్చమ్మ తల్లి గారికి గుళ్ళు కట్టడం కురుమద్దాల్లోనే కాదు, ఇంకా వేరే వేరే ఊళ్ళల్లో కూడా, వేరే వేరే ఊళ్ళల్లో కూడా ఇది జరిగింది.
చుట్టుపక్కల గ్రామాల్లో.
తాటిపూడి అని ఉంది, వైరా జగ్గయ్యపేట వైపు తాటిపూడి వైరా అని ఉంది. ఆ తాటిపూడిలో గోపయ్య స్వామి వారిని ఈ రాజేశ్వరమ్మ గారికి ఆలయం, పిచ్చమ్మ తల్లి గారికి ఆలయం కట్టడం జరిగింది. ఎట్లా ఉంటుందంటేనండి, ఒక అవధూతల్ని ఒక గురువుల్ని సేవించటం వల్ల ఎవరైతే సేవిస్తారో, ఎవరైతే శిష్యులవుతారో వాళ్ళకు కూడా క్రమేపీ గురుతత్వం వస్తుంది, వాళ్ళు కూడా తరిస్తారు. ఆవిడ అలా గుర్తించి సేవ చేయటం వల్లే ఇవాళ రాజేశ్వరమ్మ గారికి కూడా దేవాలయాలు అనేవి ఏర్పడటం, ఆవిడ కూడా ఒక గురుస్థానంలోకి రావటం అనేది జరిగిందన్నమాట. కాబట్టి ఒక గురువుని సేవించటం వల్ల శిష్యుడికి ఎంతో ఎంతో ఉన్నతమైన స్థానాలు లభిస్తాయి. అదృష్టాలు మనకి ఎక్కడన్నా మనకి కలిగినప్పుడు, దక్కినప్పుడు ఆ అవకాశాలు మనందరం సద్వినియోగపరుచుకుని అట్ట యోగుల్ని, గురువుల్ని మనం కొలుచుకోవటం, వాళ్ళ సేవ చేసుకోవటం అనేది ఉత్తమోత్తమం అండి.
చూశారు కదా, mala pichamma గారు avadhuta గారి గురించి పూర్తి వివరాలు తెలియజేశారు. ఎవరైనా దర్శించుకునే వాళ్ళు ఉంటే విజయవాడకి వెళ్ళి అక్కడి నుంచి ఆ క్షేత్రానికి వెళ్ళి దర్శించుకోవచ్చు. ఇప్పటి వరకు కొన్ని విశేషాలు తెలుసుకున్నాం. మరో కార్యక్రమంలో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.